విద్యార్థులలొ క్రమశిక్షణ, దేశభక్తి పెంపొందించడంలో NCC కీలకపాత్ర పోషిస్తుందని పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ సూరజ్ గానోరే అభిప్రాయపడ్డారు. స్థానిక narasaraopeta ఇంజనీరింగ్ కళాశాల జూబిలేషన్ టూ కే ట్వంటీ ఫైవ్లో భాగంగా నిర్వహించిన NCC cadets inter college పోటీలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కళాశాలల చైర్మన్ మిట్టపల్లి వెంకట కోటేశ్వరరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ విధమైన పోటీలు నిర్వహించడం మొదటిసారని తెలిపారు. కళాశాల వైస్ చైర్మన్ మిట్టపల్లి చక్రవర్తి మాట్లాడుతూ మా మీద నమ్మకం ఉంచి పోటీలు ఏర్పాటు చేయడానికి అనుమతి ఇచ్చిన A P and T N C C directorate వారికి, గుంటూరు NCC గ్రూప్ వారికి, ఇరవై మూడవ ఆంధ్రప్రదేశ్ బెటాలియన్ వారికి ధన్యవాదాలు తెలిపారు. కళాశాల vice principal doctor D Sunil మాట్లాడుతూ పోటీలలో భాగంగా నిర్వహించిన squad drill, guard of honour, tug of war మరియు గ్రూప్ డ్యాన్స్ విభాగాలలో గుంటూరు NCC గ్రూప్, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, పల్నాడు మరియు గుంటూరు పరిధిలో గల పదిహేను కాలేజీలు మరియు ఆరు స్కూల్స్ నుండి నాలుగు వందల మంది క్యాడెట్స్ పోటీ పడ్డారని తెలిపారు.